Welcome to Mega9 TV. నేను మీ జనని. ఈ నెల 14న Pithapuram లో జరిగే Janasena ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని కోనసీమ జిల్లా బోడసకుర్రులో రాజ్యలక్ష్మి అమ్మవారికి జన సైనికులు పూజలు నిర్వహించారు. స్థానిక సర్పంచ్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో Janasena నేతలు రాజ్యలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆవిర్భావ సభకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలంటూ వేడుకున్నారు. ఆవిర్భావ సభకు గ్రామం నుండి భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని బోడసకుర్రు సర్పంచ్ రొక్కాల విజయలక్ష్మి పిలుపునిచ్చారు. Janasena గ్రామ కమిటీ నాయకుల ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించి ఆవిర్భావ సభ కరపత్రాలను ఆవిష్కరించారు.
14వ తారీఖున Pithapuram నియోజకవర్గంలో జరగబోయేటువంటి 12వ Janasena ఆవిర్భావ సభని విజయవంతం చేయడానికి ఈరోజు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో బోడసకుర్రు గ్రామంలో మీటింగ్ ఏర్పాటు చేసి మరి మన అధినాయకుడు Pawan Kalyan గారు ఇచ్చిన పిలుపు మేరకు 14వ తారీఖున Pithapuram నియోజకవర్గంలో జరగబోయే Janasena పార్టీ 12వ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని ఈవేళ అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలో రాజలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి Pawan Kalyan గారు నిర్వహించేటటువంటి ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని జన సైనికులు, Janasena పార్టీ నాయకులు, వీర మహిళలు అధిక సంఖ్యలో Pithapuram తరలి వెళ్ళి 14వ తారీఖున జరగబోయేటటువంటి సభను విజయవంతం చేసి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఈవేళ ప్రత్యేక పూజలు బోడసకుర్రు గ్రామంలో నిర్వహించడం జరిగింది.